యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో ఏదో ఒక సందర్భంలో బాకాలో ఇలాంటి ఏడ్పుతో నిండిన అనుభవాల గుండా దేవుడు మనలను తీసుకుని వెళ్తాడు. విన్నారు ఈ మాట? నువ్వు భక్తిగా బ్రతికేవు నిజమే, ప్రార్థనా పరురాలివి నిజమే, కన్నీళ్లు విడుస్తూ రోధించే వ్యక్తివి నిజమే, నీకు చేతనైనంత మట్టుకు భక్తిగా బ్రతికేవు నిజమే. ఈవెందో అయినా దేవుడు తన పిల్లలను ఏడ్పు కలిగిన లోయ గుండా, కన్నీళ్లతో నిండుకున్న అనుభవాల గుండా కొన్ని సందర్భాల్లో దేవుడు మనల్ని తీసుకొని వెళ్తాడు. మిమ్మల్ని అడుగుతా, యోసేపును బాకా లోయ గుండా దేవుడు తీసుకుని వెళ్ళలేదా? దావీదును ఏడ్పు కలిగిన లోయ అనుభవం గుండా దేవుడు తీసుకుని వెళ్ళలేదా? ఏ అపవిత్రమైన కార్యం చేశారని వెళ్ళారు? ఏ పాపం చేయకపోయినా దేవుడే తన చిత్తానుసారంగా తన పిల్లలను అంగలార్పు లోయ గుండా దేవుడు తీసుకుని వెళ్తాడు. సుమి, మనమేమి నేర్చుకోవాలో తెలుసా? ఆ బాకా లోయ లాంటి అనుభవాలకు తీసుకొని వెళ్ళినప్పుడు, అంటే బాకా లాంటి అనుభవం నీకు ఎదురైనప్పుడు ఏం చేయాలప్పుడు? లోబడాలి. ప్రభా, నీ చిత్తానికి తల ఉంచుతున్నా, చేదు తాపించడానికి ఇష్టపడ్డావు కదా, ఏడ్పుతో కూడుకున్న జీవితం నేను అనుభవించడానికి నువ్వు అంగీకరించావు కదా, నీ చిత్తానికి నేను తల ఉంచుతున్నానని ఏడ్పుతో నిండిన జీవితాన్ని దేవుడు అనుమతించినప్పుడు ఆయన చిత్తానికి మనం లోబడే వ్యక్తులుగా దేవుని దగ్గర బ్రతుకుదుము గాక. ఏ దుఃఖం వచ్చినా కొంతకాలమే ఆ దుఃఖం నిన్ను ఏలుబడి చేస్తుంది, కొంతకాలమే ఆ శ్రమ నిన్ను ఏలుబడి చేస్తుంది. ఒకసారి నా వైపు చూడండి. ఏ దుఃఖంతో నువ్వు దేవుని మందిరానికి వచ్చావు? ఏ ప్రసవ వేదన గుండెల్లో పెట్టుకొని ఆ బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక, ఎవరి దగ్గర ఏడిస్తే నాకు నెమ్మది దొరుకుతుందో అర్థం కాక, ఆ వేదనను ఆ రోగాన్ని అనుభవిస్తూ ఎంతకాలం ప్రభువా, ఎంతకాలం ప్రభువా, ఈ బాధ ఎంతకాలం అనుభవించాలి, ఈ ప్రసవ వేదన ఎంతకాలం అనుభవించాలి, ఈ కన్నీళ్ళు ఎంతకాలం అనుభవించాలి, జీవితాంతం ఈ ఏడ్పుతోనే నా బ్రతుకు సాగుతుందా, జీవితాంతం ఈ కన్నీళ్లతోనే నా బ్రతుకు సాగుతుందని మీలో ఎవరైనా ఏడుస్తూ ఈ వాక్యం వింటా ఉంటే నా దేవుడు అంటాడు, సాయంకాలం ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండిన ఉదయమున సంతోషం కలగబోతుంది అంటాడు.